నమస్కారం. మనం శ్రీరామ్ ఎస్హెచ్జికి రెగ్యులర్ మీటింగ్ ఎంట్రీ చేస్తున్నాం. ఇక్కడ ముందుగా అటెండెన్స్ పేజీ క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే అందరి సభ్యుల పేర్లు కనిపిస్తాయి. అందరి పేరు ముందు గ్రీన్ టిక్ కనిపిస్తోంది. ఈ మీటింగ్లో హాజరు కాని వారిని గ్రీన్ టిక్ పైన క్లిక్ చేయాలి. డీటెయిల్స్ సేవ్ చేయాలి. డేటా సేవ్ అయింది. ఇక్కడ ప్రజెంట్ యాబ్సెంట్ కనిపిస్తోంది. 14 మందికి 13 మంది హాజరైనారు. దీని తర్వాత మెంబర్ ట్రాన్సాక్షన్స్లో ముందు ట్యాబు మనకి మెంబర్ ట్రాన్సాక్షన్స్లో కంపల్సరీ సేవింగ్ యారో పైన క్లిక్ చేయాలి. ఇక్కడ అందరి సభ్యుల పొదుపు కనిపిస్తోంది. నెలవారీ పొదుపులు కనిపిస్తున్నాయి. బబిత చూడవచ్చు. ఇక్కడ బబిత యాబ్సెంట్ రెడ్ కలర్లో కనిపిస్తోంది. పొదుపులు 0 కనిపిస్తున్నాయి. కానీ బబిత ఎవరి ద్వారా అయినా పొదుపులు పంపి ఉంటే ఎంట్రీ చేసి సేవ్ చేయాలి. ఎవరైనా మెంబర్ మీటింగ్కి హాజరై పొదుపు కట్టి ఉండకపోతే 0 వేయవచ్చు. మీనా దగ్గర నుండి పొదుపు రాలేదు, 0 వేసి డీటెయిల్స్ సేవ్ చేద్దాం. Data saved successfully. ఈ విధంగా పొదుపులు ఎంట్రీ చేయాలి. బ్యాక్ వెళ్దాం. మెంబర్ ట్రాన్సాక్షన్ చెక్ చేయగానే కంపల్సరీ సేవింగ్ మనకు కనిపిస్తోంది. గ్రీన్ టిక్ కూడా కనిపిస్తోంది. కంపల్సరీ సేవింగ్కి ముందు గ్రీన్ టిక్ కూడా కనిపిస్తోంది.